రామన్న చౌదరి ఆలోచించిన ఓం విరాధి పోయిందో లేదో నాకు తెలియదు. అపార్ట్మెంట్ లోకమైన యుద్ధానికి సిద్ధం. కాల్చు పిల్ల, కాల్చు పిల్ల, కొంచెం ముందు పెట్టండి. ఓ, ఏ, నువ్వు కొంచెం.
కాల్చు, కాల్చు,
ఏ, ఊ అనాలా మీరు? ఊ అనాలా? నువ్వు అను, నువ్వు అను. ఏ, అనాలా? ఏ, అనాలా?
ఊ
ఏ.
నేను బాగా కదిలించిన గంధం. హలో. పోయింటి. వచ్చాది ఉందా లేదా, లేదా అని పోయింటే ఎంకో, ముక్కో, అక్కో, పిక్కో, చిక్కో, మక్కో, ఎక్కో, ఎక్కోడికి. Come, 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 come. ఆహా, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి. కమ్, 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 కమ్. ఉందా లేదో, ఉందో లేదో తెలియదు. హాయ్, ఏం పోయిందే లేదా? పోయిందే లేదా? ఏయ్, పోయిందా? నీది పోయిందా లేదా? పోయిందా లేదా?
ఇంకా రెండు కొట్టు.
అవునా?
ఏ, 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 ఏ స్వామి, ఏ స్వామి. స్వామి, ఏ స్వామి, రెండు, రెండు ఏ స్వామి.
గుండమ్మవో, గుర్తున్నావో, మా తల్లి నీ తోడు నీవు లేవే. కంటి రూపమున కాపాడినగా. ఏయ్! వస్తావా? నీకున్నా గాని మంగమ్మ మాత్రం మక్కగా ఉంది. ఏ క్యాంటీన్ పోయేటప్పుడు వచ్చేటప్పుడు నీకు కూడా వచ్చింది అంట మర్రి మన కాడ. చెప్పు, నీకు కూడా వచ్చింది ఎవరు? ఏయ్! తగ్గొద్దు, తగ్గొద్దు. చెప్పు, ఎవరు నీకు కూడా వచ్చింది? మర్రి మనకన్నా, చింత మనకన్నా ఏడొచ్చినారు?
ఆశించే వాళ్ళు ఊరకండి.
ఊరుకుండే.
ఆశించే వాళ్ళు ఊరకండి.
ఊరుకుండే. ఏ అయ్యనే ఊరే అంటావా? నేను అయోధ్య రామయ్య, రాయలసీమ రామన్న చౌదరి. చెప్పు. వచ్చిందా లేదా? వచ్చిందా లేదా?
சொல்லுరే, சொல்லுరే, భయ్యా.
ఆ దయ్యం అడిగిపోయింది. ఈ దయ్యం ఉంది ఇంకా.
అవును.
చెప్పు, చెప్పు. ఎవరు వచ్చింది?
சொல்றா భయ్యా రే.
ఏ, నా కాళ్ళు వస్తున్నాయి. చెప్పు, చెప్పు, చెప్పు. ఇది అర్ధగంట సినిమా. చెప్పు, ఎవరు వచ్చింది?
சொல்லுరే.
యాదవ్లో పోయినావు, యాదవ్లో వస్తుండవు. వచ్చేటప్పుడు రైట్లో పోతావు, పోయేటప్పుడు రైట్లో పోతావు, వచ్చేటప్పుడు నీట్లో వస్తావు. ఏయ్! తగ్గొద్దు, నీ గుండె జబ్బు. లేరమ్మవో, దండమమ్మ. ఏ, తలకాయ ఎత్తండా. ఏ, అట్లా తీసుకోకూడదు. తలకాయ ఎత్తండా. కొంచెం ఎత్తు.
పైకి తూకండి తలకాయలు.
ఏయ్, నీ చేయి వదులు.
సరే, సరే.
తలకాయ దయ్యాలు పట్టాలి.
ఎవరికైనా
అట్లా ఉండు.
Yeah.